ఓం
ఓం నమో నారాయణాయ నమః.
ఓం నాయని అయ్యా అనయ్యనాయ నమః.
శ్రీరామ రామ రామేతి.
నేను తలకాయ ఒకేసుకొని ఇప్పుడే తింటి.
తలకాయ బొక్క సంగతి ఇక్కడ చెప్తావు. రమే రమే మనోరమే.
రమే రమే రాయల్ స్టాగ్ అయితేనే పోతుంది మాకు.
ఐపి దాగరా?
ఐపి తాగుతలే, బంద్ పెట్టినాం.
పోసి దాగరా?
అబ్బో పోస్తు.
అంతే. సహస్రనామ తత్తుల్యం.
మేము సల్ల సల్లడి తాగుతున్నాము, గుళ్ళ బొత్తలు పెంచుతున్నాము.
రామనామ వరాననే.
బాటలు లేకపోతే బలం దిగుడు బంద్ పెట్టాము.
వంకర ముక్కలు లంజముండా.
ఏం రాంకర తొంకర పడకవు.
నేను రామనామ శ్లోకం చదువుతా, నువ్వే శ్లోకం చదువుతానవే.
నేను మద్యపాన శోకం చదువుతానా?
నీ మద్యపానం పాడుగాను. తాగుడు ఏబట్టి అవయవాలు ఖరాబ్ అయిపోతాయి.
అవ్వో
తాగుడు ఏబట్టి లాస్ అవుతుంది. తాగుడు
లాసా లాసు. మొన్న అక్టోబర్ 1 తారీఖు 3 తారీఖు ఒక నడమ 2 తారీఖే బంద్. 2 రోజులనే 480 4,400
4000.
4000.
4000.
4,000 దగ్గరికి వచ్చినాము కోట్లు అందుకునేందుకు మేము. అంత లాభం మాతోని.
అమ్మరా. అంటే ఇప్పుడు సద్దుల నుంచి వెళ్ళి దసరా అయిపోయేటోళ్ళకేనా?
దసరా అయిపోయేటోళ్ళకే 3,800 కోట్ల చిల్లర.
3800 అంటే 4000 కోట్లు దగ్గర దగ్గర.
మరి ఏం కట్టం చేస్తావు జమ అయితే అట్లాంటివి.
ఓహో, ఇట్లా మీరు గవర్నమెంట్ పన్ను కడతారు.
ఇట్లా పన్ను కడితేనే ఆ పన్ను మళ్ళీ ఇట్లా తిరిగచ్చి వీళ్ళందరూ ఫ్రీగా బస్సులలో తిరుగుతారు.
ఏది ఆడవాళ్ళకు టికెట్
అవి ఎవరి పైసలు అనుకుంటారు?
ఎవరై?
మేము తాగోతల పైసలే.
అగో ఇవాళ మాట నేను ఆడి గవర్నమెంట్ ఇంట్లోకి ఇస్తాను అనుకున్నాను.
ఇంత తయారైతున్నాయి పైసలు.
ఆయన తట్టపోతాడు.
ఆడ తట్టమొత్తాడా గుట్టకు బండలు కొడతాడా?
అంతేనా పోతాడా?
మరి
అంతేనా? హర హర మహాదేవ శంభో శంకర.
దాసి, ఎవరో జంగమయ్య వచ్చి గనగన గనగన గంట కొడతాండు.
ఏందవ్వా
అందాక పోయి చూసిరా పో బిడ్డ.
గడ్డి గంగల పోతేంది, కొట్టుకో అట్లా పోతేంది, ఎట్లా ఎట్లా పోతేంది, అట్లా ఆవుల పోతేంది.
అవును
నీ పూజ నువ్వు కానీ నా పూజ నేను కానిస్తా.
నీ లింగ పూజ చేస్తాన్న బిడ్డ,
కానీ కానీ.
నేను బుంగ పూజ చేస్తున్నావా?
నీ బొంగలు మునిగిపోను కదనే.
చేస్తాను. బుంగ కాదు.
దాసి, ఎవరు కావచ్చు అందాక పోయి చూసిరా పో.
అయితే ఆయన అట్లా గంట కొడతా అంటే నీకు పూజ గట్ట పూజ అవుతలేదా?
నాకు డిస్టర్బెన్స్ అవుతుంది.
అబ్బు నీకు డిస్టర్బెన్స్ కావద్దావా?
నడు చూసిరా పో.
అన్నది దాసి పూలవతి వచ్చేవరకల్లా మనకు 90 ఏళ్ళ పెద్ద మనిషి సంగమయ్య ఎప్పుడు కన్నవాడు
హర హర మహాదేవ శంభో శంకర.
సంగమయ్యల కళ్ళతో చూసి రే సంగమోడా, ఏమిరా సంగమోడ సంగమోడో సంగమోడ, ఏమిరా సంగమోడ సంగమోడో సంగమోడా, నీ.